హలో నమస్తే, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం వంకాయతో, ఇగోండి ఈ వంకాయలతో, ఇగో ఈ పొడుగు వంకాయలైనా పర్వాలేదు, లేకపోతే రౌండ్గా తెల్లగా ఉంటాయి చూసారా, ఆ వంకాయలైనా పర్వాలేదు, అవి అయితే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు నా దగ్గర ఉన్న అయితే ప్రస్తుతానికి ఈ వంకాయలే కాబట్టి వీటితో వంకాయ బజ్జీని అయితే ఈరోజు మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. దానికోసం ఇగోండి ఒక పావు కిలో ఉంటాయి ఈ వంకాయలు, పావు కిలో వంకాయలు, 2 టమాటాలు తీసుకుంటున్నాను. ఇదిగోండి 2 టమాటాలు, పచ్చిమిరకాయలు ఒక కారం బట్టి తీసుకుంటానండి, ఎంత కారం కావాలి నాకు అనేది నేను తీసుకుంటాను. ఇదిగోండి ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇంకా ఉప్పు, కారం, పసుపు, ఇంకా అది మామూలే కదా. ఇప్పుడైతే వంకాయ బజ్జీని మనం ఎలా తయారు చేయాలో చూసుకుందాము. ఒక కుక్కర్ తీసుకుందామండి. కుక్కరే కాదు, మీరు గిన్నె అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇలా తీసుకొని దీంట్లో పచ్చిమిరపకాయలు వచ్చేసి మీరు ఒక ఇదిగోండి 10 పచ్చిమిరపకాయల వరకు తీసుకోండి. మీ కారం ఎంత తింటారు అనేది మీ ఇష్టం. నేనైతే చూడండి మరీ కారంగా కాకుండా కొంచెం అలా తీసుకున్నాను అనమాట, 10 వరకు. ఇప్పుడు దీంట్లో టమోటాలు ఇవన్నీ మనం ఉడకబెడతామండి. మీరు కుక్కర్లో కాకపోయినా మామూలు గిన్నెలో అయినా ఉడకబెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా మీరు కుక్కర్లో వేసేసుకోండి మొత్తం. ఉల్లిపాయను కూడా మీరు కోసి దాంట్లో వేసేసేయండి. బాగుంటుందండి వంకాయ. మనం మామూలుగా వంకాయ కూర వండుకుంటాం కదా అనేక రకాలుగా, ఇది ఈజీగా ఒక 10 మినిట్స్లో అయితే మీకు అయిపోతుంది. టమాటాలు వేసాం కదండి, ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ముక్కలుగా అయితే కోసేసుకుందాము. కొంచెం సన్న ముక్కలు కోసుకోండి ఉల్లిపాయ. ఈ విధంగా ఉల్లిపాయలు అయితే కోసేసుకోండి. వంకాయలను కూడా కోసేద్దాం. ఇదిగోండి పుచ్చులు చూసుకోండి, వంకాయలు పుచ్చులు ఉంటాయి, పురుగులు ఉంటాయి, అవి చూసి కోసుకోండి. దీంట్లో మనం ముందుగా చూడండి ఒక స్పూను 1 ఉప్పు కండ్రెక్కకుండా అవి ముక్కలు, ఇట్లా మనకి ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే కండ్రెక్కవు కదా. ఇట్లా కోసేసుకోండి. కొంతమంది ఈ తొడాలు కూడా తింటారండి, ఈ వంకాయ తొడాలు. కొంతమంది తీసి పక్కన పెడతారు. అందువల్ల ఎందుకు వచ్చిన గొడవ అని నేనైతే తీసేస్తాను. మా ఇంట్లో అయితే తినరండి ఇవి. చూసారా పుచ్చులు ఎలా ఉన్నాయో? ఇప్పుడు మీ పుచ్చులు ఉన్నాయనుకోండి, ఇట్లా సైడ్ నుంచి కోసేసుకోండి, ఇట్లా తీసేసేయండి, ఏం పర్వాలా. ఎక్కడ మీకు పుచ్చు ఉందో అక్కడే డ్యామేజ్ ఉంటుందండి, పక్కనే ఉండదు వంకాయకి. ఇవి ఒక పావు కిలో ఉంటాయండి వంకాయలు. పావు కిలో వంకాయలు అయితే వేసాను. కారం అనేది మీ ఇష్టం అండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. లేదు కారం మేము కారం తినము, చిన్నపిల్లలు తినాలి అనుకుంటే కారం కొంచెం తక్కువ వేసుకోండి. కానీ ఇది చిన్నపిల్లలు కూడా తింటారండి ఈ కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్గా. చిన్నప్పుడు మా ఇంట్లో చేస్తూ ఉండేవాళ్ళు, చాలా ఇష్టంగా తినేవాళ్ళు అండి. కానీ చిన్నప్పుడు టేస్ట్ నాకైతే ఇప్పుడు రావట్లేదు. కానీ అదే టేస్ట్ తీసుకురావాలని మీకు మన ఛానల్లో నేనైతే ట్రై చేస్తున్నాను. లెస్గా అన్నీ వేసి ఇదిగోండి వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు వేసుకుందామండి. నేనైతే చింతపండు నానబెట్టాను, కొంచెం పాత చింతపండు ఇది. ఇదిగో చూసారా, నానబెట్టి వేస్తున్నాను ఇట్లా. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకోండి. మీరు కుక్కర్లో పెట్టదలుచుకుంటే, విజిల్ పెట్టదలుచుకుంటే ఒక్క విజిల్ వేయించండి చాలు. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టేద్దామండి. పసుపు వేసుకుందాం కొంచెం, పసుపు కూడా అది మర్చిపోకూడదు కదా, యాంటీబయాటిక్ పసుపు. ఇప్పుడు దీన్ని ఒక్క విజిల్ వచ్చే వరకు కూడా మనం కుక్కర్లో అయితే ఉడకబెడదామండి. ఇదిగోండి విజిల్ పెడుతున్నాము. ఒక్క విజిల్ వచ్చే వరకు కూడా దీన్ని ఉడకనివ్వండి, సరిపోతుంది. ఇదిగోండి విజిల్స్ వచ్చేసింది. ఒక విజిలే వేయించాను నేను. ఇదిగో చూసారా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఉప్పు కూడా వేసేసాం కదా దీంట్లో, ఇలా మెదిపేద్దాం కొంచెం.
ఈ విధంగా కలిపేసేసేయండి. ఈ విధంగా మెత్తుకొని మనం ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందాం. తాలింపు ఎంత బాగా ఉంటే అంత టేస్ట్గా ఉంటుందండి. తాలింపును బట్టి ఈ కర్రీ, ఈ వంకాయ బజ్జీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపు చాలా బాగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం గుమగుమలాడే తాలింపుని ఏ విధంగా పెట్టుకోవాలి అని చూద్దాం. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందాం మనం. ఇదిగోండి, తాలింపు చేసుకుని పెట్టుకున్నాను స్టవ్ మీద. ఒక ఉల్లిపాయ కూడా వేద్దామండి తాలింపులో. ఈ ఉల్లిపాయని సన్న ముక్కలుగా కోసుకొని వేయించుకుందాం. అంటే ఉల్లిపాయ కూడా వేస్తే టేస్ట్గా ఉంటుంది. చాలా సన్నగా కోసుకోండి ఇలాగా. సన్నగా కోసుకోండి ఇలాగా ఉల్లిపాయని. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసుకున్నైతే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. చిన్న లైక్ ఇస్తే మీరు హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరిచ్చే లైక్ని బట్టే మా ఛానల్ గ్రోత్ ఉంటుందండి. కాబట్టి మీరు తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, ఛానల్ని ఓపెన్ చేసి అయితే ఫుల్గా చూడండి. అయితే మనం ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ఇగో ఇది పెట్టుకున్నాము. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి. ఇదిగోండి ఎండుమిర్చి, ఇదిగోండి కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు. ఇదిగోండి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకుని ఉల్లిపాయ.
ఉల్లిపాయల కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించండి. కొంచెం ఇంగువ, కరివేపాకు కూడా వేసుకోండి. తాలింపు మాడకూడదండి, మాడకుండా ఎర్ర రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. ఉల్లిపాయలు అయితే మస్తుగా వేగాలి. ఉల్లిపాయలు వేగినప్పుడే మీకు ఈ కర్రీ టేస్ట్ వస్తుంది. మీకు కర్రీలో కంటే మీకు తాలింపులోనే టేస్ట్ రావాలి ఆ కర్రీ. ఇలా రెడ్గా వేయించుకోండి. మనం సన్న సెక మీద పెట్టామండి, కొంచెం టైం పడుతుంది, వేగనివ్వండి. ఇదిగోండి తాలింపు అయితే వేగిపోయింది. ఇప్పుడైతే మనం తాలింపుని కూరలో వేసేద్దాం. రెడీ అయిపోయిందండి వంకాయ బజ్జీ, ట్రెడిషనల్ వంకాయ బజ్జీ అండి. ఇప్పుడు బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి. దీంట్లో కొత్తిమీర వేస్తే అంత టేస్ట్ ఉండదండి, కొత్తిమీర వేయాల్సిన అవసరం లేదు. కానీ కొత్తిమీర ఇష్టం ఉండి మేము వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి మీరు. నేనైతే కొత్తిమీర వేయనండి దీంట్లో. ఇవ్వండి, కొన్ని చికెన్ కర్రీస్లో కానీ కొన్ని ఇటువంటి కర్రీస్లో కానీ కొత్తిమీర అవాయిడ్ చేస్తేనే మనకు టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే కొత్తిమీర అవాయిడ్ చేసి చూడండి, దాని టేస్ట్కి కొత్తిమీర వేసిన తర్వాత ఇచ్చిన టేస్ట్కి ఎలా ఉంటుంది అని చెప్పి చూసి వేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you watching my video. వీడియోనైతే లైక్ చేయండి తప్పకుండా. మీరు కూడా ఇలా చేసుకోండి మీకు నచ్చినట్లయితే. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ విధంగా ఇది ట్రెడిషనల్ వంకాయ బజ్జీని మీరు కూడా ఈజీగా 10 నిమిషాల్లో ఎవరైనా జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ ఫాస్ట్ ఫాస్ట్గా మనకు కావాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకుని చక్కగా ఒక ఎగ్ ఆమ్లెట్ వేసుకొని లేదా అప్పడాలు వేయించుకొని దీంట్లో మీరు ఎట్లా తిన్నా కూడా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ వంకాయ బజ్జీ. ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు రోటీలో కూడా ఇది తినొచ్చండి, పుల్కా రోటీ దేంట్లో అయినా కూడా మీరు ఇది చక్కగా సర్వ్ చేసుకోవచ్చు.